ఈరోజు నేను మీకు ఒక మంచి అద్భుతమైన మల్టీ టాలెంటెడ్ గెస్ట్ని పరిచయం చేయబోతున్నాను. మీరు ఆ గెస్ట్ని అసలు ఎన్నోసార్లు చూసుంటారు. ఆవిడ ఒక యాంకర్ అని చెప్పాలా, ఒక సింగర్ అని చెప్పాలా, ఒక డాన్సర్ అని చెప్పాలా? అంటే డాన్సర్ అంటే క్లాసికలో వెస్టర్నో కాదు, అన్ని మిళితమైతే ఎలా ఉంటుందో అంటే ఖచ్చితంగా ఆవిడ మంచి డాన్సర్. సో అంతేకాకుండా మంచి హ్యూమన్ బీయింగ్, అందరినీ నవ్వుతూ పలకరిస్తారు. కానీ ఆవిడ చూడగానే ఈవిడేంటి అసలు సరిగ్గా మాట్లాడుతుందా మనతో, ఇంత పొగరగా మాట్లాడుతుందా అనే విధంగా అనిపిస్తారు. కానీ చాలా మంచి మనసున్న మహారాణి మా అక్క. ఆవిడని మనం చాలా చాలా సినిమాల్లో ఆవిడ పాటని గొంతుని వినుంటాం, కానీ ఈవిడని మనకు తెలియదు. ఈ రోజు ఆవిడ ఎన్ని పాటలు పాడారు, ఆవిడ లైఫ్ విశేషాలేంటి, ఆవిడ ఎన్ని అచీవ్మెంట్స్ చేశారు, అన్నీ మీ ముందుకు తీసుకురాబోతున్నాం 6JVR షోలో. Thank you so much. మీ అందరికీ మంచి గెస్ట్ని పరిచయం చేసే అదృష్టాన్ని నాకు అందించినందుకు 6JVRకి మరొక్కసారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక welcome చెప్పేద్దాం పాటల మహారాణి సింగర్ విజయలక్ష్మి గారికి. అక్క నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్, నమస్తే.
Welcome to my show. నేను అందరికీ ఇలాగే భగవద్గీత ఇచ్చి స్వాగతం చెప్తూ ఉంటాను నా షోకి.
అబ్బో, thank you మా.
నాహం కర్త హరిం కర్త హరి ఏవ కేవలం, అంతే కదా. అందుకనే ఆయనని గుర్తు పెట్టుకుంటే మనం ఎక్కడున్నా <laughs> ఈ అద్భుతమైన భగవద్గీత మన జీవితాన్ని ఎలాగో మారుస్తూ ఉంటుంది, ఖచ్చితంగా అందరి జీవితానికి అవసరం.
వావ్, ఇంత వాల్యుబుల్ గిఫ్ట్ ఇచ్చావు, thank you so much. అవును,
అటువంటిది పాకెట్లో ఉంటే బ్యాగ్లో పెట్టుకుంటారని చిన్నది ఇచ్చాను, కొంచెం పెద్దది నెక్స్ట్ టైం ఇస్తాను.
చాలా బాగుంది ఐడియా, చాలా బాగుంది. Thank you so much.
<laughs> మీ
And మంచి ఇంట్రొడక్షన్ ఇచ్చినందుకు thanks.
అవునా, మీకు మంచి ఇంట్రడక్షన్ ఇవ్వాలి, ఎందుకంటే మీరు మంచివారు, మంచి మనసున్నవారు, అద్భుతమైన సింగర్.
Thank you.
ఒకటి కాదు, what not. మీరు ఇంకా సింగర్ అని చెప్పిన, డాన్సర్ అని చెప్పాను.
అమ్మో, డాన్సర్ అని కమిట్ అయిపోయావు నువ్వు ఇప్పుడు.
అసలు మీరు డాన్సర్ అంటే మీరు మామూలు క్లాసికల్ డాన్సర్ కాదు, పాట పాడితే పక్కనోళ్ళు కూడా డాన్స్ చేస్తారు, అటువంటి ఈవిడ చేస్తూ చేయిస్తారు.
నేను అర్థమైంది, అర్థం.
కాబట్టి డాన్సర్ అని నేను ఒప్పుకుంటా. ఫుల్ క్లాసికల్ డాన్సర్ అవ్వక్కర్లేదు డాన్సర్ అంటే.
అదే అదే,
పక్కోళ్ళతో డాన్స్ చేయించామంటే మనం కూడా బాడీలో స్వింగ్ వచ్చిందంటేనే చాలు ఇంకా ఆటోమేటిక్గా.
అంతే అంతే కదా.
మీరు పాడితే ముసలాళ్ళు కూడా 90 ఏళ్ళ ముసలాళ్ళు కూడా లేచి ఆడాల్సిందే, Nagin Nagin లాగా అనమాట.
Thank you.
సో మీరు నిజంగా నాకు మీరు తెలుసు, మీ మొత్తం మొత్తం తెలుసుకోలేను కానీ కొంతవరకు నాకు పరిచయం 20 సంవత్సరాల పైన ఉంది, 20-25 సంవత్సరాల దగ్గర అయిపోతుంది మన పరిచయం.
అవును అవును అవును
సో నేను వచ్చిన కొత్తలో మీతో కలిసి చాలా షోస్ చేశాను, నేను సింగర్గా పాడాను మీతో కలిసి.
అవును అవును.
సో అప్పటి నుంచి పరిచయం మనది. ఇప్పటికీ అప్పటికి మీ సీక్రెట్ ఏంటి అలాగే ఉన్నారు అంటే? అప్పటికి లేదు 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 లేదు, చాలా మీరు అస్సలు కాదు.
అలాగే ఎక్కడున్నానమ్మా, ఒక్క ఇలా పెరుగుతున్నాను.
మీరు ఎప్పుడు మీరు బ్రాడ్, మీరు మనిషి హైట్ పర్సనాలిటీ, మీరు చాలా అంటే అందగత్తే, కొంచెం అందంగా ఉన్నారని ఫీల్ అవ్వకండి, చాలా బాగున్నారు మీరు.
అవును అవును. బా,
అలా ఉంటేనే కొంతమంది బాగుంటారు.
అందం కంటే మందం ఎక్కువ అవుతుంది ఇప్పుడు.
అంటే ఒకటి, మీరు స్టేజ్ పైన ఆ సారీలో అలా నిలబడి పాడుతుంటే మేము చిన్నప్పటి నుంచి కూడా చూసాము, మీకన్నా మేము చిన్నవాళ్ళం కాబట్టి.
అవును అవును
అప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. నాకైతే ఏం తేడా కనిపించలే.
అవునా? అబ్బా thanks అబ్బా, thank you so much, you made my day.
Compliment ఇచ్చేసి అవునా? అయితే పార్టీ ఇచ్చేయాలి.
ఎవరినో ఇలా అంటే అసలు ఎంత ఆనందం పొంగుకొస్తుందో.
ఇదే అడుగుదాం అనుకున్నారు. మీరు పొగడ్తలకు బాగా పొంగిపోతారంట కదా,
అదే ఎవరు పొంగిపోరు చెప్పు, నువ్వు పొంగిపోవా? ప్రతి వాళ్ళు అది మానవ నైజం, అంత మానవ నైజం.
మీకు ఇష్టం అంట కదా, మీకు ఇష్టం
అంటే మరీ భగవద్గీతను చదివేసి అవపోసన పట్టి నువ్వు ఇలా అయిపోయావేమో కానీ జనరల్ గా కామన్ పీపుల్ ఎవరైనా కూడా పొగడ్తలకి పడిపోతారు. కొంచెం సంతోషం అంతే.
పొగడ్తలు ఉంటే మనకి బూస్ట్ కదా, బూస్ట్. మనం బాగున్నామంటే అబ్బా నిజం పోలే.
పొగట్ట అంటే అది ఏమంటారు, ఉత్తినే
విమర్శలు కుంగిపోతారా? విమర్శ కుంగిపోతారు
కుంగుతాను.
కదా, అది సహజమే.
యా, అది కూడా సహజమే. యా,
కానీ అది పొంగిపోకూడదు. కుంగిపోకుండా ఉంటేనే మనిషి చాలా స్ట్రాంగ్ అంటారు.
అవును,
మీరు ఇంత స్ట్రాంగ్ ఉమెన్, మీరు ఎలా కుంగిపోతారు?
ఇది వీక్.
అంతేనా?